Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఫుల్ వర్షం పడుతూ ఉందండి. అసలు అనుకోలేదు వర్షం పడుతుందని చెప్పి. ఉదయాన్నే బట్టలు ఆరేద్దాం అని మేడ మీదకి వెళ్ళగానే ఇంక పెద్ద వర్షం అనమాట. ఎందుకో తెలీదు, ముందు రోజంతా ఫుల్ ఎండ వచ్చింది, కానీ సడన్గా వర్షం పడింది అనమాట ఇవాళ మాత్రం. ఇంకా పిల్లలైతే టిఫిన్ తినేసి కూర్చొని టీవీ చూస్తూ ఉన్నారు. టిఫిన్స్ అయ్యాయి, ఇంకా స్నాక్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. స్నాక్స్ ఏం లేవు, అలా చూడండి అని చెప్పేసి టీవీ ముందు కూర్చోబెట్టామన్నమాట. గొడవ పడుతున్నారండి అస్తమాను. అందరికీ హాలిడేసే కదా, లక్కీకి, విష్ణుకి, అలాగే గౌతమ్కి కూడా హాలిడేనే. భూమి ఇంకా స్కూల్ జాయిన్ అవ్వలేదులేండి, ఇంక ఇప్పుడు వేసేస్తారు స్కూల్లో. అంటే ఇంకా ఇప్పుడు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిపోద్ది కదా ఏప్రిల్లో, అప్పుడు వేసేస్తారు భూమిని కూడా. సో ఇంక వాళ్ళ గోల అయితే అలా నడుస్తూ ఉంది. ఇంక నేనైతే ఇవాళ ఏం వండుతున్నానంటే చిట్టి ముత్యాలతోటి మటన్ పులావ్ అయితే చేస్తున్నాను. చిట్టి ముత్యాల రైస్ తెలుసా మీకు? సో ఇది ఎక్కువగా మనము బాస్మతి రైస్ వాడతాము, లేదంటే నార్మల్ రెగ్యులర్ సోనా మసూరి వాడతాం. కానీ ఈ చిట్టి ముత్యాల రైస్ అనేవి చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. భలే ఉంటుందండి బిర్యానీకి మాత్రం, మెయిన్గా మటన్ బిర్యానీకి. మటన్ బిర్యానీకి చిట్టి ముత్యాల రైస్ అనేది చాలా బాగుంటుంది. మంచి ఫ్లేవర్ వస్తుంది తెలుసా. ఆ రైస్ కడిగేటప్పుడు మనకు ఒక మంచి కాజు స్మెల్ వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది రైస్ అయితే. దాంతో పులావ్ చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే రైస్ ఎప్పుడైనా సరే పులావ్ అయినా బిర్యానీ అయినా సరే రైస్ నానబెట్టాలి కదా. సో రైస్ నానబెట్టేసి ముందు రోజే మా వారు మటన్ తెచ్చిచ్చేసారు. సో నైట్ నేను నీట్గా వాష్ చేసి సాల్ట్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అలా చేయడం వల్ల మటను సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుంది. ఇప్పుడు ఆ మటన్ కుక్కర్లో వేసేసి అందులో పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలా, ఇదిగోండి ఒక వన్ అండ్ హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. సో రైస్ ఎక్కువ ఉంది కాబట్టి దానికి సరిపడా వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని కొంచెం ఆయిల్, ఒక టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసేసి ఇలా మొత్తం అంతా మిక్స్ చేసేస్తున్నాను. మిక్స్ చేసేసి కొంచెం వాటరు, అంటే మటన్ ఉడకడానికి. చికెన్ అయితే అవసరం లేదు, నార్మల్గానే వండేయచ్చు. కాకపోతే మటన్ కొంచెం గట్టిగా ఉంటుంది కదా, మటన్ కానీ నాటుకోడి కానీ కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి మనం ఇలా కనుక ఉడికించుకొని పులావ్ వండుకుంటే చాలా బాగుంటుంది. ఒక త్రీ ఫోర్ విజిల్స్ కనుక పెట్టేసుకుంటే మటను ఉడికిపోతుంది. సో అది ఉడికే లోపల రైస్ నానుతూ ఉంటుంది. ఇంక ఈ లోపల ఆనియన్స్ అవన్నీ కట్ చేసుకోవడం, అంటే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటోస్, కొత్తిమీర, పుదీనా అవన్నీ కట్ చేసుకుంటూ ఉంటే త్వరగా అయిపోద్ది అనమాట. ఇంక ఇక్కడేమో శ్రావణి ఉంది అంటే ఖచ్చితంగా చిన్న పనైనా సరే హెల్ప్ చేస్తుంది. అంటే వంట పొలం ఒకటే చేస్తున్నాను అయినా సరే నేను కట్ చేస్తానులే వదినా అని చెప్పేసి కట్ చేస్తుంది అనమాట. తను వచ్చి అలా ఖాళీగా అయితే ఉండదు, నేను చేస్తానులే శ్రావణి అన్నా సరే నన్ను చేయనీదనమాట. నువ్వు ఒకటి చేయలే వదినా, నేను ఒకటి చేస్తాను, ఫాస్ట్గా అయిపోద్ది కదా పని అని. ఎందుకు చెప్తున్నానంటే లాస్ట్ టైం కామెంట్స్లో అన్నారు కదా, అంటే అందరూ కాదులేండి, ఒక ఆవిడ ఎవరో అన్నారు, ఇంటికి వచ్చిన ఆడపడుచుతోటి పనులు చేయిస్తారు అని. నేను వద్దని చెప్పినా సరే తను ఏదో ఒకటి హెల్ప్ చేయడానికే చూస్తుంది అనమాట. అది అది తన నేచర్ అంతే. ఇంక నేను వద్దన్నా కూడా తను విందు. సో ఇంకా నేనైతే ఇంకా అలా ఒకవైపు తను ఆనియన్స్ అవి కట్ చేసి ఇస్తూ ఉంటే నేను ఇంకో వైపు అయితే తాలింపు అయితే పెట్టేస్తూ ఉన్నాను బిర్యానీకి. సో కుక్కర్లో మటన్ అయితే ఉడికిపోయిందనమాట. సో మటన్ ఉడికిపోయింది. ఇప్పుడు బిర్యానీ అంటే పులావ్ వండడానికి కొంచెం పెద్ద కడాయి అయితే పెట్టుకుంటే మనకి ఎప్పుడైనా సరేనండి బిర్యానీకి కొంచెం మందపాటి కడాయి తీసుకుంటే అడుగు మాడకుండా పొడి పొడిగా బాగా వస్తుంది అనమాట. మొన్న ఎవరో అడిగారు మీకు బిర్యానీ మాడిపోదా అని. మాడదండి, కొంచెం మందపాటి కడాయి తీసుకుంటే బిర్యానీ ఎప్పుడు కూడా మాడదు. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే ఫస్ట్ కడాయిలో ఆయిల్ వేసుకున్నాను. కేజీ వరకు వండుతున్నాను కాబట్టి కేజీకి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఆయిల్ వేసుకున్నాను నేను. ఆయిల్లో హోల్ గరం మసాలా అంటే లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచీ, షాజీరా, స్టార్ ఫ్లవరు ఇలా మొత్తం హోల్ స్పైసెస్ వేసుకొని ఒక నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి అయితే వేసుకున్నాను. అలాగే కేజీకి ఒక పావు కేజీ వరకు ఆనియన్స్ అయితే వేస్తాను. అంటే ఒక త్రీ టు ఫోర్ ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఆనియన్స్ అయితే మాత్రం కొంచెం బాగా ఎర్రగా వేగాలి, బిర్యానీకైనా సరే పులావ్కైనా సరే ఆనియన్స్ మాత్రం బాగా వేగాలి. ఇంక ఈ లోపల ఆ గౌతమ్ గాడు పాపం వాళ్ళ అమ్మను వచ్చి అలా చెక్ చేస్తానే ఉంటారండి. భూమి కానీ గౌతమ్ కానీ వచ్చి అమ్మ ఏం చేస్తున్నావు, అమ్మ మాకు అది కావాలి, మా అమ్మ మాకు ఇది కావాలి, నువ్వు రా మాకు టీవీ పెట్టు, లేదా ఫోన్ ఇవ్వు, లేకపోతే ఏదో ఒక దానికి. చూడండి వాడు ఏం చేస్తున్నాడో, వాళ్ళ అమ్మను వచ్చి అలా గుద్దేసి వెళ్తా ఉన్నాడు. అంటే వాడికి ఎంత పిచ్చి అంటే వాళ్ళ అమ్మ అంటే, ఎవరైనా ఉదయాన్నే అమ్మ లేచి మనల్ని లేపాలి అనుకుంటాం, కానీ గౌతమ్ మాత్రం వాడే త్వరగా లేచి వాళ్ళ అమ్మని లేపుతాడనమాట. అప్పుడే వాడు హ్యాపీగా ఉంటాడు. అలాగే అయింది, వాళ్ళ నవ్వుతూ లేచాడు. ఏం శ్రావణి లవ్ నవ్వుతూ లేచాడు వాడు అంటే, ముందు వాడు లేచి నన్ను లేపాడు కదా వదిన, అందుకే వాడు నవ్వుతూ లేచాడులే అని అంటది అనమాట. వాడికి వాళ్ళ అమ్మ అంటే చాలా ఇష్టం అసలు గౌతమ్ గాడికి మాత్రం. సో ఇంక ఈ లోపల అలా మాట్లాడుతూ వంట చేస్తూ ఉన్నామండి. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే బాగా ఎర్రగా వేగిపోయాయి కదా. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత మటన్ ఉడికిపోయింది కదా. సో మటన్ ఉడికిపోయిన మసాలా మటన్ అంతా కూడా ఆ ఉల్లిపాయల్లో వేసేసాను. వేసేసి సిమ్లో పెట్టుకొని ఒకసారి బాగా ఇలా మిక్స్ చేసుకోండి. అయితే ఇందాక మనము పెరుగు వేసుకోలేదు కదా, సో పెరుగు టమాటాలు ఇప్పుడు వేసుకోవాలన్నమాట. సో పులావ్ కాబట్టి టమాటా వేస్తానండి, పెరుగు క్వాంటిటీ కొంచెం తగ్గిస్తాను టమాటా వేస్తే, మరీ ఓవర్ పులుపు అయిపోద్ది అని చెప్పి ఒక రెండు టమాటాలు అయితే వేసుకున్నాను. అలాగే ఒక చిన్న కప్పు పెరుగు వేసుకున్నాను. ఇదేంటి అంటే కొత్తిమీర పుదీనా పేస్ట్ అనమాట అవి. సో అలా క్యూబ్స్ లాగా చేసి పెట్టుకుంటాను నేను. కొత్తిమీర పుదీనా మీకు తెలుసు కదా, నేను ఇదివరకు వీడియోలో చూపించాను. సో అవి ఒక టూ క్యూబ్స్ అయితే వేసుకున్నాను. కొత్తిమీర పుదీనా పెరుగు ఒక రెండు టమాటాలు వేసేసి సిమ్లో ఇప్పుడు ఈ గ్రేవీ అంతా అంటే ఆ మసాలా అంతా కూడా మటన్కి పట్టుకోవాలన్నమాట. కొంచెం వేగితే బాగుంటుంది కదా ఆయిల్ అంతా దగ్గరకు వచ్చే వరకు. సో ఇంక ఇక్కడ ఏంటంటే సాల్ట్ సరిపోలేదు, కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను.
మటన్లో మటనే కాదండి, చికెన్ అయినా సరే మనం బిర్యానీ చేయాలి అన్నా లేదా ఫ్రై చేయాలి అన్నా సరే పెద్ద పెద్ద పీసెస్తో చేస్తాం కదా. సో అలాంటప్పుడు ముందు రోజు నైటే తెచ్చి సాల్ట్ వేసేసి నీట్గా వాష్ చేసి సాల్ట్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే చాలా సాఫ్ట్ అయిపోతాయి అన్నమాట ఆ మాంసం అనేది. సో ఇప్పుడు మొత్తం మటన్ అంతా కూడా బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు అందులోనే నానబెట్టుకున్న ఈ చిట్టి ముత్యాల రైస్ అయితే వేసేస్తున్నానండి. ఆ చిట్టి ముత్యాల రైస్ అనేవి దమ్ బిర్యానీకి ఎప్పుడు చేయలేదు, పెద్దగా బాగోదు, పులావే బాగుంటుంది. ఎందుకంటే ఆ రైస్ అనేవి మనకి చిన్న చిన్నగా ఉంటాయి, చిట్టి చిట్టిగా ఉంటాయి అన్నమాట. మనం రెగ్యులర్గా తినే రైస్ కన్నా కూడా చాలా చిన్నగా ఉంటాయి. సో ఎప్పుడు నేను పులావే వండుతాను. దీన్ని రైస్కి ఎంత తీసుకోవాలి అంటే ఒక గ్లాస్ రైస్కి అండి నేను ఒకటి పావు వాటర్ వేసుకున్నాను. మామూలుగా ఒకటికి రెండు గ్లాసులు వాటరు మరిగించి వేసుకోవాలి. కాకపోతే ఈ గ్రేవీలో కొంచెం వాటర్ ఉంటుంది కదా, సో అది కరెక్ట్గా సరిపోవాలి అంటే రెండు గ్లాసుల కన్నా తక్కువ ఒక గ్లాస్ రైస్కి ఒకటి పావు వాటర్ని ఎసురులాగా మరిగించి వేసుకోవాలి. సో ఫస్ట్ నేను ఏం చేశానంటే ఆ గ్రేవీ అంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మటను రైస్ కూడా అందులోనే వేసేసి సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసేసాను. అది బాగా కొంచెం వేగిన తర్వాత ఒకటికి ఒకటి పావు చొప్పున వాటర్ అయితే పక్కన ఆ కుక్కర్ ఎలాగో ఉంది కదా, మసాలా కుక్కర్ ఉంది కదా, అందులో అందులోనే వాటర్ వేసి మరిగించి పులావ్లో వేసేసాను. ఇప్పుడు పిల్లలు ఇంకా తినరు కదా మటను, అందుకని వాళ్ళ కోసం ఎగ్స్ కూడా వేసేసాను అనమాట. సో ఫైనల్గా కరెక్ట్గా ఫిఫ్టీన్ మినిట్స్ టైం పట్టింది. ఒక ఫైవ్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో, టెన్ మినిట్స్ పాటు సిమ్లో కనుక ఉడికించుకుంటే మనకి ఫిఫ్టీన్ మినిట్స్లో పులావ్ అయితే రెడీ అయిపోద్ది అనమాట. ఇది ఇలాగే ఉంటుందండి పులావు. అంటే ఇది మీకు చూడ్డానికి కొంచెం ముద్దగా ఉన్నట్లుగా ఉంది కదా, ఇలాగే ఉంటుంది. ఎందుకంటే ఈ రైసే అలా అలా ఉంటుంది అనమాట. మనకి బాస్మతి రైస్ లాగా అలా అనిపించదు, ఇది చూడ్డానికి కిచిడీ లాగానే ఉంటుంది అనమాట. కానీ నిజం చెప్తున్నాను, టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. నేను ఇవాళ కొంచెం కారం అవి కొంచెం తగ్గించేసాను, పిల్లలందరూ కూడా తినాలి కాబట్టి. ఎప్పుడు వేసే అంత స్పైసెస్ అయితే వేయలేదన్నమాట. సో ఇంకా బిర్యానీ మాత్రం చాలా బాగా వచ్చింది. క్లైమేట్ అసలే చల్లగా ఉంది కాబట్టి ఇలా ఇంకా స్పైసీ స్పైసీ బిర్యానీలు తింటే చాలా బాగుంటుంది కదా. సో తినేసిన తర్వాత ఇంకా పిల్లల్ని అయితే అన్నయ్యకి అప్పు చెప్పేసి మేము మేడ మీదకి వచ్చాము. పాపం అన్నయ్య వాళ్ళతో వేగుతూ ఉన్నారనమాట. ఇంక మేమేంటి అంటే వర్షం తగ్గింది, మనీ ప్లాంట్స్ అవన్నీ కూడా వేద్దామని చెప్పి నేను మొన్న మాకు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి మనీ ప్లాంట్స్ వాళ్ళకి బాగా ఆ తీగలన్నీ బాగా పైకి పాకిపోతూ ఉన్నాయంటేను కట్ చేసి నేను తెచ్చుకున్నానండి. ఇదిగోండి. సో ఇప్పుడు చూడండి ఎంత మెస్సీగా ఉన్నాయి కదా మొత్తం అంతానా. మనం ఏంటి ఒక తీగ తీసుకొని వెళ్ళి అలా నాటుతాం అంతే కదా. సో అలా నాటితే ఏమవుతుందంటే ఆ కొమ్మ అలా పెరుగుతుంది తప్ప మనకి గుబురుగా రాదనమాట. సో మనీ ప్లాంట్ ఎప్పుడైనా బయట నర్సరీలో చూడండి గుబురుగా ఉంటుంది, వాళ్ళు ఏదో ఒక బొకేలాగా మనకి ఇస్తారు కదా, అంటే బొకేలాగా ఉంటుంది, చిన్న పాట్లో వేసి అమ్ముతారు. సో వాళ్ళు ఎలా చేస్తారంటే ఒక్కొక్క సింగిల్ సింగిల్ ఆకు అనమాట. అంటే చూడండి ఆ తీగకి మధ్యలో వేర్లు వచ్చాయి కదా, సో ఆ వేర్లు మధ్యలో కట్ చేస్తారు. వేరు ఉండాలన్నమాట, ఆకు కింద వేరు ఉండేలాగా చూసుకొని కట్ చేసి వాటన్నిటిని కూడా ఒక పది ఆకులు అట్లాగా ఇలా బంచ్ లాగా కడతారనమాట. సో మీరు చూస్తున్నట్లయితే ప్రతి కొమ్మకి మనకి వేరులాగా వస్తుంది. ఆ వేరు మధ్యలో చూడండి ఒక నాట్ లాగా వస్తుంది, ప్రతి ఆకుకి నాట్ వస్తుంది. అక్కడ కనుక కట్ చేసి ఇదిగోండి ఇలా ఒక చిన్న బొకే లాగా చేసేసి ఒక దారంతో కనుక ఇలా కట్టేసి అన్నిటినీ ఇలా చిన్న చిన్న బంచెస్ లాగా చేసి కనుక నాటామనుకోండి, అప్పుడు మనకి అవి ఎదగడం కూడా గుబురుగా ఎదుగుతాయి. ప్లస్ వాటిల్లో నుంచి తీగలు వచ్చినప్పుడు మనకి హ్యాంగ్ చేసుకున్నప్పుడు చాలా అందంగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు నేను అలాగే చేశాను. నేను సిక్స్ మంత్స్ బ్యాక్ ఒక్కొక్క ఆకు చాలా తక్కువ వేశాను నేను అప్పుడు. ఇప్పుడైనా నాకు చాలా కొమ్మలు దొరికాయి. ఇదివరకైతే అసలు అది అంత కూడా ఎవ్వరు ఇవ్వట్లేదు అనమాట యాక్చువల్గా మనీ ప్లాంట్ కూడా. సో ఇప్పుడు ఏంటంటే ఇచ్చారు, తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకున్నాను నేను. సో అన్నీ కూడా ఇలాగా ఆ మెస్సీగా ఉన్నవన్నీ కూడా కట్ చేసేసి పాడైపోయిన ఆకులన్నీ పడేసి కరెక్ట్గా ఎక్కడైతే వేర్లు ఉన్నాయో అవన్నీ కూడా కట్ చేసుకున్నాను. కట్ చేసి ఇలా దారంతో ఇలా కట్టేసాను అనమాట. ఇలా కట్టేసి ఇలా పెట్టాను ముందు రోజు, ఎందుకంటే పాట్స్ అనేవి రెడీగా లేవు, అందుకని ముందు రోజు అన్నీ ఇలా చేసేసి మగ్గులో వాటర్ వేసి పెట్టేశాను. సో వాటర్ వేస్తే అవి ఫ్రెష్గా ఉంటాయి కదా. సో పక్క రోజు ఇంకా శ్రావణి వచ్చిన తర్వాత శ్రావణికి కూడా కొన్ని ఇద్దాంలే అని చెప్పి, అంటే తను వన్ ఫిఫ్టీయో టూ హండ్రెడో పెట్టి కొనిందనమాట ఒక చిన్న మనీ ప్లాంట్ మొక్క. ఎందుకు శ్రావణి నేను ఇస్తానులే అని చెప్పాను. సో ఇప్పుడు ఏంటంటే మళ్ళీ మట్టి ఎరువు అవన్నీ వేసి ఇలా నాటుతూ ఉన్నామండి. ఇవన్నీ కూడా వాటికి హోల్స్ లేవు ముందు రోజు, అందుకని అన్నిటికీ వే కత్తిని కాల్చి వాటన్నిటికీ కూడా హోల్స్ పెట్టాము. హోల్స్ పెట్టిన తర్వాత ఇప్పుడు అవన్నీ కూడా అందులో నాటామన్నమాట. అది కాకుండా వెదర్ చాలా బాగుందండి. సో ఇలాంటి వర్షం అంటే ఇలా వర్షం పడేటప్పుడు ఈ మొక్కలన్నీ వేసి ఎలా పెట్టామనుకోండి త్వరగా బతుకుతాయి కదా. వర్షం పడినప్పుడు అయితే మొక్కలు ఆ వర్షం నీళ్ళు పడి అవి త్వరగా గ్రో అవడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకే ఇవాళ ఇంకా వర్షం పడుతున్నా సరే నేను శ్రావణి కూర్చొని అన్ని మొక్కలు వేసేసాము. ఇవన్నీ కరెక్ట్గా మనకి వన్ మంత్ టైం తీసుకుంటుంది. వన్ మంత్ నుంచి అన్నీ ప్రతి ఒక్క మనం ఇప్పుడు పది ఆకులు కలిపి ఒక చెట్టులాగా వేసాం కదా, ప్రతి ఆకులో నుంచి చిగుర్లు రావడం స్టార్ట్ అవుతుంది వన్ మంత్ తర్వాత. అప్పుడు ఏమవుతాయంటే ఆ పది ఆకుల్లో నుంచి చిగుర్లు వచ్చి మనకి ఎలా వస్తుంది అంటే తీగలన్నీ కిందకి వేలాడుతున్నట్లుగా వస్తుంది అనమాట. మీకు చూపిస్తానులేండి అవన్నీ మంచిగా గ్రో అయిన తర్వాత. ఇదిగోండి ఇంకా నా దగ్గర పోపు డబ్బాలు అవన్నీ ఉన్నాయి పాతవి, అవన్నిటికి కూడా కన్నాలు పెట్టేసి ఇలా వేసుకున్నాం అనమాట. కొన్ని కొన్ని బాగుంటుంది కదా అని చెప్పేసి. ఇదిగోండి ఇవన్నీ కూడా హ్యాంగింగ్ పాట్స్, కాకపోతే ఆ చైన్స్ అన్నీ కూడా తీసేసి ఇంక ఇలా వేసామండి. ఇదిగోండి సో బాగుంది కదా అలాగా. సో అన్ని మొక్కలన్నీ వేసేసి ఇంకా కిందకి వెళ్ళలేదు, కిందకి వెళ్తే ఇంక మళ్ళీ వాళ్ళు వాళ్ళ గోల, అందుకని మేడ మీదే కూర్చున్నాము. కూర్చొని కొంతసేపు అలా మాట్లాడుతూ ఉన్నాము. శ్రావణి ఏంటి అంటే ఇంకా డిస్కస్ చేస్తున్నాం అనమాట యూట్యూబ్ గురించి, తనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. అంటే వదిన ఎలా వీడియో ఎలా అప్లోడ్ చేసేటప్పుడు ఏమేమి పెట్టాలి, ఎలా పెట్టాలి, టైటిల్స్ ఎలా ఇవ్వాలి, థంబ్నెయిల్స్ ఎలా పెట్టాలి అని చెప్పేసి పాపం తనకి చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా అలా చెప్తా ఉన్నాను అనమాట. సో ఇంకా అక్కడి నుంచి కిందకైతే వచ్చేసి ఇంకా టీ పెట్టేశాను. పిల్లలు పాలు అస్సలు మాకు పాలొద్దు, మేము టీ బిస్కెట్సే తింటామని చెప్పేసి అన్నారండి. అందుకని ఇంక అందరికీ కూడా టీయే పెట్టేశాను. టీ మ్యారీగోల్డ్ బిస్కెట్స్ అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. సో టీ తాగేసి ఇంకా ఇదిగోండి ఈవినింగ్ యాక్చువల్గా ఈవినింగ్ చేద్దాం అనుకున్నాను ఈ మంచూరియా. తర్వాత ఈవినింగ్ కాస్త సెవెన్ అయిపోయిందిలేండి, సెవెన్ సెవెన్ థర్టీ. సో ఇంకా ఆ టైంలో తినేసి ఇంకా నైట్ అన్నం స్కిప్ చేసేసారు అందరూ. ఆ మంచూరియా మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఏం మంచూరియా అంటే ఇది మిక్స్డ్ vegetable Manchuria అనమాట. ఇక్కడ నేను ఏమేమి వెజిటేబుల్స్ తీసుకున్నాను అంటే క్యాబేజు, పొటాటో, క్యాప్సికమ్, క్యారెట్. మీరు కావాలి అనుకుంటే కాలీఫ్లవర్, బీట్రూటు ఇలాంటివి కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేను అవి అవి వేయలేదు. యాక్చువల్గా అవి కూడా ఉన్నాయి, మర్చిపోయాను, వేసి ఉండాల్సింది. పొటాటో కూడా వేసాను. మామూలుగా పొటాటో వేసేదాన్ని కాదు, కానీ పొటాటో వేస్తే మంచూరియా చాలా మంచి టేస్ట్ ఉందండి. అన్నీ ఇలాగ చాపర్లో వేసేసి చిన్న చిన్నవిగా ఇలా చాప్ చేసేసుకోవాలి. అప్పుడైతేనే మనకి మంచూరియా బాల్స్ అనేవి బాగా వస్తాయి అన్నమాట. ఇదిగోండి ఎక్కువ వెజిటేబుల్స్ అన్నీ మామూలుగా బయట అనుకోండి వాళ్ళు పిండి ఎక్కువ వేస్తారు, వెజిటేబుల్స్ ఇన్ని వెయ్యరు, వాళ్ళంతా కూడా మైదా పిండి కలిపేసి బాల్స్ లాగా చేసేస్తారు కదా. అదే మనమైతే ఇంట్లో చేసుకుంటే ఇన్ని వెజిటేబుల్స్ అయితే వేసుకోవచ్చు. సో ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నాను, కానీ ఆ ఆనియన్స్ అయితే ఇందులో వేయట్లేదు. సో మంచూరియాలోకి ఆనియన్స్ కూడా కావాలి కాబట్టి చాప్ చేసేసి ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. సో ఇంకా అన్ని వెజిటేబుల్స్ని ఇంకా ఇలా కలిపేసుకుంటున్నాను అనమాట. ఇందులో నేను ఓన్లీ సాల్ట్ ఇంకా మైదా, కార్న్ఫ్లోర్ మాత్రమే వేస్తున్నానండి. ఇంకెటువంటి స్పైసెస్ వేయట్లేదు నేను. మీరు కావాలి అంటే వేసుకోవచ్చు, కానీ మంచూరియాకి అవసరం లేదు. పకోడీలాగా తినాలి అనుకుంటే స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. మంచూరియాలో మనం ఎలాగో మళ్ళీ మంచూరియా చేసినప్పుడు అన్ని స్పైసెస్ వేస్తామన్నమాట. కాబట్టి ఇక్కడ మాత్రం నేను ఒక కప్పు మైదా, హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. ఒక వన్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను.
ఇప్పుడు అదంతా కూడా బాగా కలిపేసుకోవాలి. వాటర్ వేయకూడదు. ఫస్ట్ అంతా కూడా బాగా కలిపి మనకి బాల్ అవుతుందా లేదా చూసుకోండి. ఒకవేళ మీకు పిండి సరిపోలేదు అంటే మనకి బాల్ లాగా రావట్లేదు అనుకుంటే ఇంకొంచెం పిండి యాడ్ చేసుకొని కొంచెం వాటర్, జస్ట్ అలా వాటర్ చిలకరించాలి. ఎట్టి పరిస్థితుల్లో వాటర్ ఎక్కువ వేయొద్దు, ఎందుకంటే వెజిటేబుల్స్లో నుంచి వాటర్ అనేది బయటకు వస్తుంది. ఉండంగా ఉండంగా అంటే ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ ఆగే కొద్దీ వెజిటేబుల్స్లో నుంచి వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది. కాబట్టి చూసి వేసుకోండి. మళ్ళీ వాటర్ ఎక్కువ అయిపోయింది అంటే మాత్రం మళ్ళీ చాలా పిండి యాడ్ చేయాల్సి వస్తుంది. సో నేనైతే మాత్రం one and half cup first one cup వేసాను, సరిపోలేదని చెప్పి ఆ తర్వాత ఇంకొక హాఫ్ కప్పు మైదా వేసుకున్నాను. కార్న్ఫ్లోర్ ఒక హాఫ్ హాఫ్ కప్ వేసుకున్నాను. మొత్తం అన్నీ వేసేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా బాగా మరుగుతూ ఉన్న ఆయిల్లో ఇలా మంచూరియన్ బాల్స్ లాగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొని అన్నీ ఫ్రై చేసేసుకోవాలన్నమాట. స్టార్టింగ్ మాత్రం యాక్చువల్గా పిల్లలకి ఇలాగే కూడా తిన్నారండి. ఇవి చప్పగా ఉన్నా సరే సాల్ట్ వేసాం కదా, మంచి టేస్ట్ ఉన్నాయన్నమాట. అవి పొటాటో వేసాం కదా, చూడండి పొటాటో ఫ్రెంచ్ ఫ్రైస్ టేస్ట్ లాగా ఉందన్నమాట. చాలా బాగున్నాయి. ఇలా కూడా తినేయచ్చు యాక్చువల్గా. పైన కొంచెం మిరియాల పొడి అలాంటివి స్ప్రింకిల్ చేసేసి పిల్లలకి ఇచ్చేయచ్చు ఈవినింగ్ స్నాక్ లాగా చెప్పాలంటే. కాకపోతే మైదా మంచిది కాదు అనుకున్న వాళ్ళు గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఎప్పుడో ఒకసారి కదండి, సో అలాంటప్పుడు మనం అన్నీ పట్టించుకుంటే కాదు. ఇదిగోండి చూసారా, సాఫ్ట్ సాఫ్ట్గాన సాస్ ఇచ్చేసారు అంటే పిల్లలు ఇలా కూడా తినేస్తారు. మా పిల్లలు ఆల్రెడీ హాఫ్ తినేసారు అనమాట. ఇలాగే ఒక్కోటి ఒక్కోటి తీసుకొని తిన్నారు, బాగా నచ్చింది వాళ్ళకైతే. సో ఇవన్నీ మంచూరియా అన్నీ కూడా ఇలా చేసేసి ఒక గిన్నెలో పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని, అంటే ఎక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి కొంచెం పెద్ద కడాయి తీసుకున్నాను. సో ఇప్పుడు ఆ కడాయిలో నేను ఒక రెండు గరిటెలు ఆయిల్ వేసుకున్నాను. చిన్న గరిటెలు చూసారు కదా, ఆ గరిటెతోటి రెండు గరిటెలు ఆయిల్ వేసుకొని అందులో ఒక రెండు పచ్చిమిర్చి సన్నగా చాప్ చేసుకున్నాను అనమాట, పచ్చిమిరపకాయలు. అలాగే కొంచెం కరివేపాకు, ఇలా కొంచెం తుంపి కరివేపాకు వేసుకోండి. ఆ తర్వాత ఒక ఆనియన్, నేనైతే మొత్తం ఒక త్రీ ఆనియన్స్ కట్ చేసుకున్నాను. మంచూరియాలో అయితే ఫస్ట్ ఒక ఆనియన్ వేసుకున్నాను, అందులో ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఇవన్నీ బాగా ఎర్రగా వేగాల అట్లా ఏం లేదండి, హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసేయడమే. ఫస్ట్ ఏం చేస్తారంటే అన్నీ సిమ్లో పెట్టి ఒక్కోటి ఒక్కోటి వేసేసుకోండి. తర్వాత అన్నీ వేసాక హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి, అప్పుడైతే మాడిపోకుండా ఉంటుంది. ఫస్ట్ ఏంటి అంటే పసుపు, ఒక చిటికెడు పసుపు, ఒక ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ మిరియాల పొడి, పావు స్పూన్ గరం మసాలా, ఆ తర్వాత ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ వరకు ఉంటుంది ఇది టమాటో కెచప్. స్వీట్ ఇష్టపడని వాళ్ళు టమాటో కెచప్ కావాలంటే స్కిప్ చేసుకోండి, కానీ మంచూరియా అంటే ఖచ్చితంగా టమాటో కెచప్ ఇంకా ఈ సోయా సాస్ అయితే వెయ్యాలి. ఒక పెద్ద స్పూన్ సోయా సాస్ వేసాను. వీటన్నిటికీ సరిపడా సాల్ట్ ఒక అర స్పూను సాల్ట్ అయితే వేసుకున్నాను. చిల్లీ సాస్ కూడా వేస్తారు, నేను ఇంకా కారము మిరియాల పొడి అవి వేసాను కానీ చిల్లీ సాస్ వేయలేదు. ఇంకోటి ఏంటంటేనండి, ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా ఫ్రై చేసుకున్నాక ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. సో ఇక్కడ మీకు చెప్పాల్సింది ఏంటి అంటే, మీకు కార్న్ఫ్లోర్ కనుక వద్దు నచ్చదు అనుకుంటే అక్కడ వాటర్ కడాయిలో ఆ మసాలా వాటర్ అనేది బాయిల్ అవుతున్నాయి కదా, అందులో డైరెక్ట్గా మీరు ఆ మంచూరియా బాల్స్ వేసేసుకోవచ్చు. లేదు మంచూరియా లాగా కొంచెం గ్రేవీగా కావాలి, సిల్కీగా కొంచెం గ్రేవీ ఉండేలా కావాలి అనుకుంటే ఒక టూ టూ ఒక టూ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ని ఒక గిన్నెలో వేసుకొని కొంచెం వాటర్ పోసి బాగా మిక్స్ చేసి అందులో పోస్తే ఇలా చిక్కగా ఒక సూప్ లాగా తయారవుద్ది. సో ఇప్పుడు అందులో కనుక ఈ మంచూరియన్ బాల్స్ వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకొని తినేస్తే చాలా బాగుంటుంది. సాఫ్ట్ సాఫ్ట్గా ఆ పైన అదంతా కూడా కొంచెం సూపీ సూపీగా ఉంటుంది అనమాట. మాకు అలా కార్న్ఫ్లోర్ నచ్చదు అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా ఆ మసాలా గ్రేవీ వాటర్ మరిగింది కదా అందులో వేసేసుకోవచ్చు, మీ ఇష్టం. ఎలా అయినా కూడా బాగానే ఉంటుంది. సో ఇప్పుడు ఏంటంటే అందులో మనం ఏమీ స్పైసెస్ వేయలేదు కదా ఆ మంచూరియా బాల్స్లో. సో ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా మగ్గించామనుకోండి, ఆ జ్యూసెస్ అన్నీ కూడా దానికి పట్టుకుంటాయి. సో ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించేసుకుంటే మనకి మిక్స్డ్ vegetable Manchuria రెడీ అనమాట. బయట షాప్స్లో అస్సలు ఏం బాగాలేదండి. ఒకరోజు నేను సెలబ్రేషన్స్ నుంచి తినాలనిపించి తెప్పించుకున్నాను. నిజంగా చెప్తున్నాను, టూ సిక్స్టీ రూపీస్ తీసుకున్నారండి చిన్న కప్పు మంచూరియా. ఎంత చండాలంగా ఉందంటే ఒక ప్లేట్, ఇప్పుడు నేను ఆ ప్లేట్లో సర్వ్ చేశాను కదా, ఆ plate Manchuria two sixty rupees అనమాట. సెలబ్రేషన్స్లో తెప్పించుకుంటే చండాలంగా ఉందండి. యాక్చువల్గా అలా పేరు మెన్షన్ చేయొచ్చో లేదో కూడా నాకు తెలియదు, కానీ చండాలంగా ఉంటే చండాలంగా ఉంది. సో అప్పటి నుంచి ఎప్పుడైనా సరే కొంచెం కష్టమైనా సరే ఇంట్లో నేనే చేసుకుంటాను అనమాట. సో అది ఇంకా చూసారు కదా పిల్లలందరూ ఎంత గోల గోల కొట్టుకుంటూ ఉన్నారనమాట. అయితే ఇంకా ఆ మూవీ వేశారు, మా వారు వస్తే ఏదో ఒక మూవీ అయితే పెడతారు. మూవీ ఏంటి అంటే ట్వెల్త్ ఫెయిల్ అని చెప్పి ఏదో ఒక హిందీది, ఆ హిందీ మూవీ తెలుగులో డబ్ చేసినట్టున్నారు. చాలా మంచి సినిమా అనమాట. సో ఒక ఒక ట్వెల్త్ ఫెయిల్ అయిన అబ్బాయి ఐపీఎస్ ఎలా అయ్యాడు అనే దాని మించి మంచి మంచి సినిమా అని చెప్పాలి. ఇంకా నాకైతే చాలా ఎమోషనల్ అయిపోయాం మేమైతే ఆ సినిమా చూస్తూను. ఎందుకంటే ఆ అబ్బాయి అసలు ట్వెల్త్ క్లాస్ కూడా ఫే అంటే పాస్ అవుతానని బీహార్లో ఎక్కువగా చూస్ కాపీ కొట్టి లేకపోతే చిట్టీస్ పెట్టి రాస్తారట. అక్కడ అది రూల్ అంట, స్కూల్లో ప్రిన్సిపల్సే ఇచ్చేస్తారంట చిట్టీలు, అలాగే పాస్ అవుతారంట వాళ్ళు. అలాంటిది ఆ అబ్బాయి తెలుసుకొని అలా ఫెయిల్ అయిపోయిన అబ్బాయి మళ్ళీ రాసి పాస్ అయ్యి ఆ అబ్బాయి ఐపీఎస్ అయ్యాడు అంటే చాలా కష్టాలు పడతాడు ఐపీఎస్ అవ్వడానికి. సో ఫైనల్గా అవుతాడనమాట. సో బాగుంటుంది మూవీ అయితే మాత్రం చూడండి, ట్వెల్త్ ఫెయిల్ అని అనమాట సినిమా పేరు. ఇంకా అలా మేమైతే మూవీ చూస్తూ మంచూరియాని అయితే ఎంజాయ్ చేసాము. నిజంగా మంచూరియా మాత్రం చాలా బాగుందండి. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు ఇలాంటివి చేసి పెట్టండి, మంచిగా ఎంజాయ్ చేస్తారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అదనమాట ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా, మరి ఇవాళ మీకు వ్లాగ్ ఎలా అనిపించింది, రెసిపీస్ ఎలా అనిపించాయి అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే మళ్ళీ వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.